Welcome అండి Bebakka vlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, జీవితం అనే ఆటలోని ప్రేక్షకుడిగా నిలిచిపోవద్దు ఎప్పుడు కూడాను. నీ ఆట, నీ జీవితం, నీ జీవితంలో ఆట నువ్వే ఆడాలి, ఇంకోటికి అప్పచెప్పకూడదు. చాలామంది అలా చేస్తూ ఉంటాం కదా, కొన్ని కొన్ని ఇతరులకు అప్పచెప్తూ ఉంటాం. అది ఏంటి అప్పచెప్తాం, ఎందుకు అప్పచెప్తాం తెలుసుకోవాలని ఉంది కదా. మన ప్రేక్షకుడిగా లేకుండా మన జీవితం మనమే ఆడాలంటే మనం ఏం చెయ్యాలో తెలుసుకుందాం. చలో వీడియోలోకి welcome అండి. మన జీవితంలో మనం ఏం చేయగలం, ఏం చేయలేం, మనది మనకే తెలుస్తుంది. అవతల వాళ్ళు ఎవరండి చెప్పేవాళ్ళు మన జీవితం గురించిను. ఇప్పుడు ఒక పని ఉందనుకోండి, మనం చేయగలమంటే మనకి తెలుసు. మన మనోధైర్యం బట్టి మనం చేయగలమనే శక్తి మన శక్తి మనకి తెలుస్తుంది. అవతల వాళ్ళు మన బయట నుంచే చూస్తారు. లోపల ఉన్నది మన శక్తి ఏమిటో, మన ధైర్యం ఏమిటో, మన మనోబలం ఏమిటో అవతల వాళ్ళకి తెలియదు కదా, మనకే తెలుస్తుంది. అది చేసి అవతల వాళ్ళు అంటారు మీరు చెయ్యలేరు అంటారు. ఇప్పుడు ఊదిన వాదన వేయకూడదు, చేసి చూపించి మనం ఏమిటో నిరూపించాలి. ఏ పనైనానండి, ఒకళ్ళు చెయ్యలేరు అంటారు అన్నారని మీరు దిగజారిపోకూడదు, నీరసించిపోకూడదు, ఏమీ విచారించకూడదు. నేను చెయ్యగలను, నాకు ఇంత ధైర్యం ఉంది, మనోధైర్యం మీరు తెచ్చుకోవాలి, చెయ్యాలి. అలాగే డబ్బు సంపాదించడం, చాలామంది అంటారు నీ మొహం నువ్వేం సంపాదిస్తావు లేరా, నీకేమీ చేత కాదు, ఎన్నేళ్ళైనా ఇలాగే ఉంటా ఉంటారు. ఎందుకు సంపాదించలేదో మనకు తెలుసును, ఎలా సంపాదించాలో, ఒకవేళ ఇంకా అవకాశం ఉంది, ఎలా తర్వాత టైం పడుతుంది, మనం ఆ స్టెప్ ఎక్కి అంత డబ్బు సంపాదించడం అన్నది మనకి తెలుసును. అవతల వాళ్ళు అన్నారు మనం అనకూడదు. అప్పుడు ఓ చిరునవ్వు నవ్వి, నేను ఎలా సంపాదించాలో ఎంత సంపాదించాలో నాకు తెలుసును, తప్పకుండా నేను నా విజయం ఏమిటో మీకు ముందు ముందు చూపిస్తాలేండి అని నవ్వేసి అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. వాదన వేసుకుని నన్ను ఇంత అవమానపరుస్తావా, నన్ను నువ్వు ఇలా అంటావా అలా అంటావా, వాదన వేసుకున్నందువల్ల లాభం లేదు కదా. సరికదా మనం చేసే పని మీద కూడా మనకి శ్రద్ధ ఉండదు. ఇలా చేద్దామా ఇలా చెందుదామా అనుకుంటాం కదా, అదేమీ చేయలేం. ఎందుకంటే అవతలవాడు అన్న మాటే చెవిలో రింగు రింగు, వాదన ఎక్కువ అయిందనుకోండి, ఆ వాదనలో మనం ఏమన్నాం వాడేమన్నాడు, మనం ఏమన్నాం వాడేమన్నా, ఇవే వాదనలే గుర్తుకొస్తాయి. అసలు చేయవలసిన పని అట్టడుక్కు వెళ్ళిపోతుంది. కాబట్టి వాదన వేయకుండా ఎంత సంపాదించగలవు కానీ ఎంత పని చేయగలవు కానీ ఎవరితో కూడా వాదన వేయకుండా చేసి చూపించాలి. అప్పుడే మనమేమిటో మన సత్తా ఏమిటో వాళ్ళకి తెలుస్తుంది. తర్వాత ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ నిర్ణయాలన్నీ ఇంకోళ్ళకి చెప్పిస్తారు, ఇంకోళ్ళ చేతిలో పెడతారు. అంటే చేతిలో పెట్టడం అంటే ఇన్ the sense, ఇప్పుడు ఏమో మనం ఏదో ఒక పని చేయాలనుకున్నాం, ఇలా నిర్ణయం తీసుకున్నాం అనుకోండి, ఆ పని అయ్యేదాకా వాళ్ళకి చెప్పక్కర్లేదు, ఎవరికీ చెప్పక్కర్లేదు. కొంతమంది బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అనో, క్లోజ్ వాళ్ళనో, అన్నలనో, అప్పలనో, అక్కడ ఈవెన్ భర్త పిల్లలకు కూడా మనం కొన్ని కొన్ని విషయాలన్నీ మనం సాధించేదాకా చెప్పకూడదు.
చెప్పకుండా ఉన్నాను కూడా మనం విజయం సాధించగలుగుతాం. అదే వాళ్ళకి మన నిర్ణయాలు వాళ్ళ చేతిలో పెట్టుకుని వాళ్ళు మన దిగజార్చడానికి చూస్తారు. కొంతమంది, అంతమంది నేను చాలామంది అలా చేస్తారు. ఎందుకంటే కొంతమంది బయట వాళ్ళైతే అమ్మ వీడి ఇది భలే వేసాడు ప్లాను కాబట్టి వీడు ఇంక ఎత్తుగా ఎదిగిపోతాడు, వీడి ప్లాన్ చెయ్యలేడని వీడిని కొంచెం నిరుత్సాహపరిచి ఆ ప్లాన్ నేను అమల్లో పరిచి నేను పైకి వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంతే కదా. ఆ స్టెప్ ఎలా ఎక్కాలో వాడికి తెలియదు. మీ నిర్ణయాలు మీ ఉపాయాలు అన్నీ వాళ్ళకి చెప్తారు. వెంటనే వాళ్ళని దాన్ని వాడుకొని ఎంతో చక్కగా వాళ్ళు ఎత్తుగా ఎదిగిపోతారు, మనం కిందకే ఉండిపోతాం. కాబట్టి ఎప్పుడూ కూడానండి మనం తీసుకునే ఉపాయాలు కానీ మన నిర్ణయాలు కానీ ఏవైనా కూడా కానీ సక్సెస్ అయ్యేదాకా బయట పెట్టకూడదు. ఎవరు అడిగే ప్రయత్నం చేస్తున్నానండి, చేస్తానండి, టైం ఉందండి, టైం ఉందండి. అది సక్సెస్ అయిందనుకోండి, తర్వాత వాళ్ళు అంటారు అప్పుడు మొన్నటిదాకా టైం ఉందన్నా ఇప్పుడు అవునండి చేస్తున్నాను, అవుతుందో అవుదో తెలియకుండా మీకు ఎలా చెప్పగలుగుతాను, చెప్పలేను కదండి. అప్పుడు కూడా మీరు కోపం అంటే నువ్వు గెలిచిద్దాం అనుకున్నావా, నన్ను ఓడిపిద్దాం, ఇలాగేవో వాళ్ళతో వాదనలు వేసుకోకూడదు. అప్పటిదాకా మనం ఏమీ చెప్పకూడదు. అవును అనుకున్నాను, అవుతుంది అనుకోలేదు, సక్సెస్ అవుతుంది అనుకోలే, అయ్యింది కదా, ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇప్పుడే నేను దాచలేదు, రహస్యంగా ఉందో మీకు చెప్పాను కదా అని నెమ్మదిగా వాళ్ళతోటి నచ్చజెప్పుకోవాలి. కానీ ఎందుకంటేనండి అవతల వాళ్ళు ఇలాంటి కొంచెం చెడ్డవాళ్ళు అయితే ఇంకా కక్ష కట్టి మనని ఇంక ఈ దారిని పెడుతుంటే ఇంకో దారి నుంచి మనం నరుక్కుంటూ రావడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి ఎటువైపు నుంచి కూడా మన మీద కోపం ద్వేషం లేకుండా చక్కగా సంతోషంగా, అంటే సంతోషంగా ఉండకపోయినా కొంచెం ఏమైనా ఉండి ఈర్ష్య అసూయాలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళని ఏంటంటే చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. అందరూ ఒకలా ఉండరు కదండి, కొంతమంది నిజంగా మంచి వాళ్ళు ఉంటారు. ఇలా చెయ్యి, ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది, ఎంతో హాయిగా ఉంటే ఇలా ఉంటుంది అని నిజంగా మనస్ఫూర్తిగా సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, మన అణగదొక్కే వాళ్ళు ఉంటారు. అది ఎవరు ఏదో మీరు నిర్ణయించుకొని అప్పుడు వాళ్ళతో మీరు వెళ్ళే విధానం ఉంటుంది, మీరు ఫాలో అయ్యే విధానం ఉంటుంది. అవతల వాళ్ళు చెడ్డవాళ్ళు మనకు అనిపిస్తారంటే వాళ్ళకు ఒక రకంగా చెప్పాలి, ఇవతల వాళ్ళు మంచి వాళ్ళు మనకి హెల్ప్ చేస్తున్నారు, మన మేలు కోరుతున్నారంటే వాళ్ళకు రకంగా, వాళ్ళతో ఓ రకంగా మాట్లాడాలి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఏదో అనేసుకొని అందరికీ టామ్ టామ్ చేసేసి తర్వాత నష్టపోయిన తర్వాత అయ్యో అనవసరంగా పోయింది, అనవసరంగా పోయింది అనుకోకండి. అంతే కదండి, మన నిర్ణయాలు కానీ మన విషయాలు కానీ ఇలాగ మన ఉపాయాలు కానీ లేదా మనం చేసే పనులు కానీ ఈజీగా చేసే పనులు కానీ, లేదా మేము ఇది చేద్దాం ఇది చేద్దాం, లేకపోతే ఇలా తినే వంట అనుకోండి, నేను ఇలా వండుదాం అలా వండుదాం అనుకుంటున్నాను ఇవాళ అన్నా అనుకోండి, ఆ వంట సక్సెస్ అయిన తర్వాత చెప్పడం వేరు, వంట ముందు చెప్పడం వేరు. ఆ సక్సెస్ అవ్వకపోతే వెక్కిరిస్తారు.
అవునా కదా? వస్తే ఇది చెప్పింది ఇంతేనా, ఈవిడికి చేతకాలేదా అంటారు. అప్పుడు మనకి మనసు చివుక్కుమంటుంది. ఈ పనులు ఇలాంటి వాటి అనుకోండి, ఎవరికైనా మన నిర్ణయాలు కానీ మన సలహాలు కానీ మనం ఇలా అనుకున్నాం మన ఊహలు కానీ చెప్పామనుకోండి, వాళ్ళు పాటిస్తారు. మనం ప్రేక్షకుల్లాగా ఉండిపోవాల్సిందే. అక్కడ మనకు ఛాన్స్ ఉండదు. ఎందుకంటే మనకన్నా ముందు వాళ్ళు ఆల్రెడీ, అదే ఇద్దరం ఒకే దగ్గర ఉన్నామండి, ఆల్రెడీ వాళ్ళు మనకన్నా ముందు వెళ్ళిపోయారు, వాళ్ళు అన్నీ పాటించారు, అన్నీ చేశారు. అప్పుడు మనం ఏమైపోయాం? ప్రేక్షకుల్లో ఉండిపోయాం. కాబట్టి ఎప్పుడూ కూడా మన నిర్ణయాలు కానీ మన సలహాలు కానీ మన ఉపాయాలు కానీ పని పూర్తి అయ్యేదాకా ఎవ్వరికీ చెప్పకూడదు. ఎప్పుడు పిడికెడు మూసే ఉంచాలి. పని ఈ సక్సెస్ అయిన తర్వాత కూడా పూర్తిగా పిడికెడు విప్పి అందరికీ చెప్పకూడదు. చూసారు, పెద్ద పెద్ద సైంటిస్టులు అందరూ అన్నిటికీ చెప్పరు. ఎన్నో ఉంటాయి మన మందులు కనుక్కునే వాటిలో కానీ సైంటిస్టులు కానీ కొన్ని మాత్రం చెప్తారు. ఇంకా ఎప్పుడో లాస్ట్ స్టేజ్లో ఎప్పుడో ఎవరికైనా చెప్తారు, ముందంతా చెప్పరు. అది వాళ్ళు సక్సెస్ అవ్వాలి, వాళ్ళు చెయ్యాలని, వాళ్ళకి ఆ పేరు రావాలని, వాళ్ళు విజేతగా నిలబడాలని, మనం కూడా అలాగే విజేతగా నిలబడాలని మన పనులు మనమే చేసుకుంటూ మన ఉపాయాలు మనమే ఉపాయం మీద ఉపాయం, మన ఆలోచనలు మీద ఆలోచనలు తెచ్చుకుంటూ మనం ఉండాలి. కానీ మన సలహాలు మన ఉపాయాలు మన నిర్ణయాలు అన్నీ పక్క వాళ్ళకి చెప్పిస్తే వాళ్ళు బ్రహ్మాండంగా సక్సెస్ అయిపోతారు. మనం ఒక చూసే ప్రేక్షకుల్లా ఉండిపోతాం, అంతేను, ఇంకేమీ లేదు మన జీవితంలోనే. చూసారా? ఇలాంటి పాటించండి, లైఫ్లో సక్సెస్ అవుతాం. ఇదండి నేను ఇవాళ చెప్పుదాం అనుకున్న మాటలు. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.